Hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను ఐదు కేజీలతో ఉసిరికాయ పచ్చడి తయారు చేస్తున్నానండి. ఐదు కేజీల ఉసిరికాయ పచ్చడి కరెక్ట్ కొలతలతో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఐదు కేజీల ఉసిరికాయలని తీసుకొని ఒక పొడిగుడ్డ పెట్టి చక్కగా తుడుచుకొని స్టవ్ మీద శనగ నూనె పోసి బాగా కాగనిచ్చి ఉసిరికాయల్ని వేసి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలకి ఉసిరికాయలు ఇలా ఫ్రై అయిపోతాయండి. ఇలా ప్రెస్ చేస్తే మెత్తగా ఉంటే ఉసిరికాయలు వేగినట్టు. ఇప్పుడు ఐదు కేజీల ఉసిరికాయలు పచ్చడి తయారు చేసుకోవడానికి ఒక కేజీ చింతపండుని నీళ్ళల్లో పెట్టి నానబెట్టుకోవాలి. ఒక గంట తర్వాత చింతపండు ఇలా నానిపోతుందండి. ఇప్పుడు ఇందులో నుంచి గుజ్జును తీసుకోవాలి. ఒక చిల్లులు గిన్నెలో ఈ చింతపండును వేసి ఇలా మనం తిప్పుతూ ప్రెస్ చేసుకుంటూ ఉన్నట్లయితే గిన్నెలోకి చింతపండులోంచి రసం వచ్చేస్తుందండి. చూడండి, ఇలా పులుసు మొత్తాన్ని తీసుకొని ఇప్పుడు ఇందులో ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఐదు కేజీల ఉసిరికాయ పచ్చడికి డబ్బాన్నర ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. కేజీ డబ్బా ఉంటుంది కదా మన ఇంట్లో, ఆ డబ్బాతోటి డబ్బాన్నర ఉప్పు వేసి ఈ చింతపండులో బాగా కరిగేట్టు కలుపుకోవాలి. తరువాత చింతపండుని స్టవ్ మీద పెట్టి ఇది ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. కొంచెం చిక్కగా అయితే సరిపోతుంది. ఒక అరగంట ఆరిన తర్వాత ఈ వేయించి పెట్టుకున్న ఉసిరికాయల్లోకి ఉడికించి చల్లార పెట్టుకున్న చింతపులుసుని యాడ్ చేసుకోవాలి. తరువాత ఇందులోకి కేజీ డబ్బాతోటి ఒక డబ్బా కారాన్ని కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ కలిసేట్టు బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ఆవు పిండి, మెంతిపిండి యాడ్ చేసుకోవాలండి. రెండు వంతులు ఆవాలు, ఒక వంతు మెంతులు తీసుకొని స్టవ్ మీద ఫ్రై చేసుకొని మిక్సీ జార్లో వేసి పౌడర్ రెడీ చేసుకోవాలి. ఆ పౌడర్ని ఒక హాఫ్ డబ్బా ఆవు పిండి, మెంతిపిండి యాడ్ చేసుకొని ఇది కూడా బాగా కలిసేట్టు కలుపుకోవాలి. ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలండి. తాలింపు పెట్టుకునే ముందు ఒక పావు కేజీ వెల్లుల్లిని తీసుకొని పేస్ట్ చేసి వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. తరువాత ఉసిరికాయలు వేయించగా మిగిలిన నూనె ఉంటుందండి, అదే నూనెలో తాలింపు గింజలు, ఎండుమిర్చీలు వేసి ఫ్రై చేసుకొని ఈ పచ్చడిలోకి తాలింపుని యాడ్ చేసుకోవాలి. అంతే సింపుల్, ఎంతో టేస్టీగా ఉండే ఉసిరికాయ పచ్చడి రెడీ అవుతుంది.
ఈ పచ్చడిని ఎక్కువ రోజులు బయట ఉంచినట్లయితే ఉసిరికాయలు నల్లగా అయిపోతాయండి. మనకి కావలసినంత ఉంచుకొని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పచ్చడి కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel. Thank you for watching.